ఇంద్రలేఖకు అందం పైన మక్కువ ఎక్కువ. ఆమె కోరుకున్నట్టే అందమైన అబ్బాయిని చూసి పెళ్లి జరిపిస్తారు.
అమ్మా ఇంద్రలేఖ, ఇప్పుడు నీకు పెళ్ళయింది కాబట్టి ఇంతకు ముందులాగా ఉంటానంటే కుదరదు. అందమనే విషయంలో నీ ఆలోచన మార్చుకోవాలి.
ఇప్పుడు అంత అవసరం ఏముంది నాన్న? నేను కోరుకున్నట్టే అందమైన అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను కదా. అయితే మాత్రం అంతా అయిపోయిందా? మేము చెబుతున్నది మిగతా విషయాల గురించి. అందంగా లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా పొడి పొడిగా మాట్లాడతావు. అలా వాళ్ళు ఉండటం వాళ్ళు చేసుకున్న పాపం కాదు కదా. అమ్మా, నా దృష్టిలో అంతే. నా ఇష్టాన్ని అభిప్రాయాన్ని మార్చుకోవాలని బలవంతం చేయకండి. నేనింతే. ఏమండి, ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా దానికి అర్థం కాదులే. ముందు ముందు పరిస్థితులు దానికి నేర్పుతాయిలే. అబ్బో, అది చూద్దాంలే. ఇక మీ మాటలు అయిపోతే అవతల మా ఆయన రెడీ అయి ఉంటాడు, మేం వెళ్ళాలి.
సరేనమ్మా, వెళ్ళిరండి.
అసలే కొత్త కాపురం, జాగ్రత్త మసులుకో తల్లి. అలాగేనమ్మా అని భర్తతో కలిసి సిటీకి బయలుదేరుతుంది ఇంద్రలేఖ. ఏమండి, నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా?
నేను కూడా ఇంద్రలేఖ. మనమే కాదు, పెళ్ళైన కొత్తలో ఎవరైనా ఇలాగే ఉంటారులే. ఎందుకంటే కొత్త జీవితం కదా.
అది నిజమే, కానీ నా ఆనందం అందుకు కాదు.
మరి దేనికి?
నేను కోరుకున్నట్టే నాకు అందమైన భర్త దొరికినందుకు.
అంటే నువ్వు నన్ను కేవలం అందం చూసి పెళ్లి చేసుకున్నావా?
అవునండి, మీలాంటి అందమైన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను, ఎందరో దేవుళ్ళను మొక్కుకున్నాను.
అవునా? సాధారణంగా ఇలాంటి మనస్తత్వం పల్లెటూరులో పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అమ్మాయిలకు ఉండదు కదా.
ఏం, పల్లెటూరు అమ్మాయిలంటే అంత లోకువా? వాళ్ళు మాత్రం అందరు ఆడపిల్లల్లాగా కాదా? వాళ్ళకు మాత్రం ఇష్టాలుండవా? మనసుండదా?
అంటే నా ఉద్దేశం అది కాదు. సాధారణంగా మిడిల్ క్లాస్ అమ్మాయిలు ముఖ్యంగా పెళ్లి విషయంలో అందానికి పెద్దగా విలువ ఇవ్వరు కదా అని.
అందరు కాదు, కొందరే అలా అనుకుంటారు. అందుకు నేను వ్యతిరేకం.
ఓ అలాగా.
మీ మనస్తత్వం కూడా నాలాగే కదూ?
లేదు ఇంద్రలేఖ, అందం మీద అలాంటి ఒపీనియన్ లేదు. నా దృష్టిలో అందం అంటే మనసుకు సంబంధించింది. నాకు అందంగా ఉండే వాళ్ళైనా లేని వాళ్ళైనా ఒకటే. ఈ శరీరం శాశ్వతం కాదు కదా.
అందరూ అలా మాట్లాడతారేంటండి? శరీరం శాశ్వతం కాకపోతే ఇంకేంటి? దీన్ని కోసి ఎవరికి చేయలేం కదా, మధ్యలో పోయేది కాదు కదా. మనం పోయే వరకు మనతోనే ఉంటుంది. ఈ శరీరమే కదా మనిషి రూపురేఖల్ని తెలియజేస్తుంది.
నా ఉద్దేశం శరీరం అందంగా ఉండటం ఓకే, కానీ అదేం గొప్ప కాదు. అది జస్ట్ ఒక రంగు మాత్రమే.
అయితే దేవుడు అందరినీ ఒకే రంగులో పుట్టించొచ్చు కదా, మరెందుకు అలా చేయలేదు చెప్పండి?
సరే సరే, కొత్తగా పెళ్ళైన వాళ్ళం మరీ ఇప్పుడే గొడవ పడితే చూసే వాళ్ళకి బాగోదు. కొన్నాళ్ళైనా ఈ కొత్త సంబురం ఎంజాయ్ చేయాలి. ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న గిల్లి కజ్జాలు తప్పవు కదా.
అని నవ్వుతూ మ్యాటర్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తాడు విజయ్. అది కాదండి, మనిద్దరం అందంగా ఉన్నాం. దాని గురించి నా అభిప్రాయాలు మాత్రం వేరు వేరుగా ఉన్నాయి. నేనైతే మీలా కాదు, నాకు అందం లేని వాళ్ళు అంటే అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళతో మాట్లాడడానికి కూడా నేను ఇష్టపడను.
అది చాలా తప్పు ఇంద్రలేఖ, నువ్వు నీ అభిప్రాయం మార్చుకోవాలి.
చూడండి, నా అభిప్రాయం మార్చుకోమని మీరు నన్ను అడగకండి. మీ అభిప్రాయం మార్చుకోమని నేను మిమ్మల్ని అడగను.
అలాగే, ఈ టాపిక్ ఇంతటితో ఆపేద్దాం.
అని అనుకుంటూ ఓసారి పుట్టింటికి వచ్చిన ఇంద్రలేఖ ఆమె స్నేహితురాలైన మీనాక్షిని కలుస్తుంది. మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందగాడిని పెళ్లి చేసుకున్నావుగా. చెప్పాను కదే, అందం విషయంలో నేను చాలా పట్టుగా ఉంటానని. కానీ అన్నిసార్లు ఆ పట్టు మంచిది కాదు. మంచిదో కాదో నాకు అనవసరం. నా దృష్టిలో అందం లేకపోతే జీవితమే లేదు. అది పొరపాటే ఇంద్రలేఖ. అందం లేకపోతే జీవితంలో ఆనందం లేదని అన్నావు. కానీ నా లైఫ్ చాలా బాగుంది. మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నీకు బాగుండొచ్చే, కానీ చూసే వాళ్లకు బాగోదు. మీరిద్దరూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే మీ జంటను చూసి జనం ఏం మాట్లాడుకుంటారో తెలుసా? కాకి ముక్కుకి దొండపండులా ఉన్నారు, ఎలానో చూసినా జోకులు వేసుకుంటూ ఉంటారు. అయితే ఏంటి, మనం బతికేది మన కోసం, జనాల కోసం కాదు. కావచ్చే, కానీ మనం బతుకుతున్నది జనాల్లోనే కదా, అడవిలో కాదు కదా. జనాల మాటలు కూడా మన మీద ప్రభావం చూపిస్తాయి. నీకేమో గాని నాకైతే మా జంటను చూసి ఆహా అని అనుకోవాలని అనుకుంటాను. సరేలేవే, ముందు ముందు ఇంకా చాలా జరిగే విషయాలు ఉన్నాయి కదా, చూద్దాం. ఎప్పటికైనా నువ్వు నీ అభిప్రాయాలను మార్చుకోక తప్పదులే. అది కలలో కూడా జరగదే.
అని అనుకుంటారు. అదలా ఉండగా ఆఫీస్లో విజయ్ని సురేష్ ఇలా అంటాడు.
ఒరే విజయ్, నువ్వు నన్ను మోసం చేసావురా.
నేనేం చేశాను రా బాబు?
నాతో ఏం చెప్పావు? నాకు ఎవరైనా ఒకటే అన్నావుగా. నీలాగా అందంగా ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటావా?
అది కాదురా, నేను కావాలని మరి వెతుక్కొని అందమైన అమ్మాయిని చూసి చేసుకోలేదు. అనుకోకుండా వచ్చిన సంబంధం అలా జరిగిపోయింది అంతే.
ఇంకా కహానీలు చెప్పకురా, నేను నమ్మను.
లేదురా, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. నా మనస్తత్వం ఏంటో నీకు ముందు ముందు అర్థమవుతుందిలే
అని విజయ్ సురేష్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అదలా ఉండగా విజయ్ ఆఫీస్ నుంచి ఇంటికి త్వరగా బయలుదేరుతాడు. ఇంద్రలేఖ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. ఆమె ప్రెగ్నెంట్ అవుతుంది. విజయ్ ఇంద్రలేఖను ఇంకా బాగా చూసుకుంటూ ఉంటాడు. ఓ రోజు విజయ్ ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వస్తాడు.
ఇంద్రలేఖ,
అప్పుడే వచ్చేసారా? ఈ రోజేంటి ఆఫీస్ నుంచి ఇంత త్వరగా వచ్చేసారు?
నీకోసమే ఇంద్రలేఖ.
నా కోసమా? ఎందుకు?
రోజంతా ఒక్కదాన్ని ఇంట్లో ఉండడానికి బోరు కొడుతుంది అన్నావుగా.
అవును, అయితే?
అందుకే నీకోసం బోరు పోగొట్టడానికి ఏం తెచ్చానో చెప్పుకో.
ఏం తెచ్చారు?
కళ్ళు మూసుకో.
సరే అని ఇంద్రలేఖ కళ్ళు మూసుకుంటుంది. ముద్దు ముద్దుగా ఉండే బుజ్జి పిల్లల బొమ్మల చాట్లు తెచ్చి ఇంద్రలేఖ ముందు పెడతాడు విజయ్. అవి చూసి ఇంద్రలేఖ, ఎంత ముద్దుగా ఉన్నారో నా బుజ్జి కొండలు, బంగారు కన్నలు అని సంతోషపడుతుంది.
వీటిని ఇల్లంతా అంటిస్తాను. వాళ్ళను చూసుకుంటూ మనకు పుట్టబోయే బిడ్డను కలలు కంటూ నేను వచ్చేసరికి హాయిగా రెస్ట్ తీసుకో.
అలాగేనండి. ఈ బుజ్జి పిల్లలు ఒక్కరికంటే ఒక్కరు అందంగా ఉన్నారు, చాలా ముద్దొస్తున్నారండి అని ఆ ఫోటోలన్నీ తిరిగేస్తూ ఒక చాటులో నల్లగా ఉన్న ఒక బేబీ ఫోటోని చూసి చిచి అని అసహ్యంతో ఆ చాటుని దూరంగా విసిరేస్తుంది ఇంద్రలేఖ.
ఏమైంది ఇంద్రలేఖ?
ఇదేంటండి ఇలా నల్లగా ఉన్న బేబీ ఫోటో తీసుకొచ్చారు? మీకు తెలుసు కదా నాకు నల్లగా ఉండేవాళ్ళైనా అందం లేని వాళ్ళంటే ఇష్టం ఉండదని. విజయ్ ఆశ్చర్యపోతాడు.
ఇదేంటి ఇంద్రలేఖ, చిన్న పిల్లలకి రంగు అందంతో పనేముంది చెప్పు. ఎంత ముద్దుగా ఉందో చూడు చిట్టి తల్లి
అని భార్య విసిరేసిన చాటు చేతిలోకి తీసుకొని ముద్దాడుతాడు విజయ్.
చిచి, దాన్ని పడేయండి.
నీ అయిష్టం పెద్దవాళ్ళలోనే అనుకున్నాను, చిన్న పిల్లల్లో కూడా ఉందా?
అందం విషయంలో చిన్న పెద్ద అనే తేడా లేదు నాకు. ఇలాంటి వాళ్ళని చూస్తేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది.
టెన్షన్ పడకు ఇంద్రలేఖ, పడేస్తాలే.
అని ఆమెని కూల్ చేస్తాడు విజయ్. తనకి పండులాంటి ఎర్రగా బుర్రగా ఉండే పిల్లలు పుడతారని తెగ కలలు కంటుంది ఇంద్రలేఖ. కొన్ని నెలలు గడుస్తాయి. ఓ రోజు ఆసుపత్రిలో ఇంద్రలేఖకు డెలివరీ అవుతుంది. ఒకప్పుడు తాను ఏ చాటునైతే అయిష్టంగా విసిరేసిందో అలాంటి నల్లగా ఉన్న ఒక పాప పుడుతుంది. ఇంద్రలేఖ అయిష్టత గురించి తెలిసిన విజయ్ ఆ పాప రంగు చూసి షాక్ అవుతాడు. మరోవైపు ఇంద్రలేఖ మత్తు నుంచి తేలుకోలేదు, నిద్రపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe MN cartoon Telugu.